నిగమాదిశాస్త్రముల్ నేర్చిన ద్విజుడైన యజ్ఞకర్తగు సోమయాజియైన ధరణి లోపల ప్రభాత స్నానపరుడైన నిత్య సత్కర్మాది నిరతుడైన ఉపవాస నియమంబులొందు సజ్జనుడైన కావి వస్త్రము కట్టుఘనుడునైన దండి షోడశ మహాదానపరుండైన సకల యాత్రలు సల్పు సరసుడైన గర్వమున కష్టపడి నిన్ను కానకున్న మోక్ష సామ్రాజ్యముందడు మోహనాంగ భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర దుష్ట సంహార నరసింహ దురిత దూర. ముకుంద, మోహమొదలితే గాని మోక్ష సామ్రాజ్య ప్రాప్తి కలుగదు కదా. కరుణించి నా మోహాన్ని తొలగించు.